చిన్న కమతాల రైతులు ఎక్కువయ్యారు. వరి సాగుపై ఆధారపడితే ఆదాయం సరిపోక ఇతర పనులతో కుటుంబాన్ని వెళ్లదీయాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ సమీకృత వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తోంది. ఈ విధానంలో వరితో పాటు చేపల పెంపకం చేపట్టవచ్చు. మెట్ట పంటలను గట్లపై సాగు చేయవచ్చు. వరి కంటే మూడు నుండి నాలుగు రెట్ల ఆదాయం పొందవచ్చు. అయితే ఈ సాగు విధానం లోతట్టు భూములు, ముంపు ప్రాంతాల రైతులకు అత్యంత అనువుగా ఉంది. ఎకరం భూమిలో సమీకృత వ్యవసాయం చేస్తూ తన భూమిని మోడల్ ఫామ్గా తీర్చిదిద్దారు ఏలూరు జిల్లా రైతు. ఈ సాగు విధానంలో ఎలాంటి లాభాలుంటాయో మనము తెలుసుకుందామా?
చిన్నా సన్నకారు రైతులు కేవలం వరి సాగుపై ఆధారపడితే కుటుంబం గడవని దుస్థితి నెలకొంది. ఎకరం రెండెకరాల భూమి ఉన్న రైతుకు ఏడాదికి పదిహేను నుండి నలభై వేల ఆదాయానికి మించడం లేదు. దీంతో పక్క భూములను కౌలుకు తీసుకోవడం లేదా ఇతర పనులతో కుటుంబాన్ని నెట్టుకురావాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ ప్రకృతి వ్యవసాయ విభాగం ఆధ్వర్యంలో సమీకృత వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఈ విధానంలో ఎకరంలో వరితో పాటు పొలం చుట్టూ కందకం తవ్వి చేపలను పెంచవచ్చు. అలాగే గట్లపై కూరగాయలు, పండ్ల మొక్కలు నాటి సంవత్సరం పొడవునా తమ కుటుంబ అవసరాలు తీర్చుకోవడంతో పాటు అదనపు ఆదాయం పొందవచ్చు. కందకం తవ్వడానికి పెట్టుబడి అవసరం కనుక ఈ సమీకృత వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు వ్యవసాయ శాఖ యాభై వేలు రాయితీ అందిస్తోంది. ముంపు భూములు, లోతట్టు ప్రాంతాల రైతులకు ఈ సాగు విధానం అత్యంత అనుకూలంగా ఉంది. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం వెలమిల్లి గ్రామ రైతు రాజేంద్ర ప్రసాద్ ఎకరం భూమిలో ఈ సాగు విధానాన్ని అనుసరిస్తున్నారు. మంచి ఫలితాలు వస్తున్నాయని చెబుతున్నారు.
ఈ ఎకరం పొలంలో కూడా దీన్ని ఐఎఫ్ఎస్ మోడల్ అంటారు, ఇంటిగ్రేటెడ్ ఫిష్ ఫార్మింగ్ అండి. దీంట్లో మనకి మొదటగా ఫస్ట్ వచ్చేసి ఒక అర ఎకరంలో వరి అనేది ఉంటుందండి. తర్వాత చుట్టూత వరి చుట్టూత చెరువు అనేది ఉంటుందండి, ట్రెంచ్. తర్వాత ట్రెంచ్ తర్వాత గట్ల మీద హార్టికల్చర్ క్రాప్స్ వేసుకోవడం జరిగిందండి ఒక ఇరవై సెంట్లలో. అయితే ఇప్పుడు ఈ ప్యాడీ వచ్చేసి మేము కూజీ పటాలియా ఓడవడం జరిగిందండి. వన్ ఇంటూ వన్ లైన్ ఊడుపు ఓడవడం జరిగిందండి కూజీ పటాలియా. అయితే మేము ఈ ప ఈ వరికి మేము వీడి మేనేజ్మెంట్ కూడా మేము వీడర్ ద్వారాగా చేస్తామండి, మనుషులతో కాకుండా మాకు తక్కువ ఖర్చులు అయ్యేలాగా. తర్వాత చేపలు వచ్చేసి మేము ఫస్ట్లో పెద్ద చేపలు జీరో పాయింట్ సైజ్ తెచ్చుకుని వేసుకునేవాడిని అండి. అవి కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి, ఆ వాతావరణం ఒడిదుడుకులు వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని మేము చేప పిల్ల అనేది పెంచుకోవడం జరుగుతుందండి. రెండు అంగుళాల పిల్ల తెచ్చుకుని ఇందులో వేసుకోవడం జరుగుతుందండి. ఇది రెండు అంగుళాల పిల్ల కూడా మేము ఒక ఫార్టీ డేస్లో మేము వేరుశనగ చెక్క అలాగే ఘనజీవామృతం జీవామృతం కూడా ఇచ్చుకోవడం జరుగుతుందండి. ఒక ఫార్టీ డేస్ తర్వాత హార్వెస్ట్ చేసుకుని మళ్ళీ తెచ్చుకుని మళ్ళీ వేసుకోవడం జరుగుతుందండి. అలాగే ఎవ్రీ ఫార్టీ డేస్కి మేము ఈ చేప పిల్ల అనేది హార్వెస్టింగ్ చేసుకోవడం, మళ్ళీ తెచ్చుకుని మళ్ళీ వేసుకోవడం అలా చేయడం జరుగుతుందండి. అలాగే ఇంకా గట్ల మీద వచ్చేసేసరికి మేము ఆదాయ వనరుల కింద మేము బొప్పాయి, అరటి, అలాగే వెజిటేబుల్స్ అండి. నాలుగు రకాల వెజిటేబుల్ నాలుగైదు రకాలు తగ్గకుండా వెజిటేబుల్స్ కూడా పెట్టుకోవడం జరిగిందండి. ఇవి మేము మాకు ఇంట్లోకి వాడుతున్నాం, అలాగే ఆదాయ వనరుల కింద ఉన్నాయండి.
ఇవి కాకుండా ముప్పై ఐదు రకాలు మేము ప్రతి సీజను కూడా ఏ సీజను కూడా మేము బయటకు మార్కెట్కి వెళ్ళి కొనుక్కోకర్ లేకుండా ప్రతి ఫ్రూట్ అనేది సీజనల్ ఫ్రూట్ కవర్ అయ్యేలాగా థర్టీ వెరైటీస్ అనేవి పెట్టుకోవడం జరిగిందండి. అలాగే డ్రాగన్ ఫ్రూటు, దానిమ్మ, జామ, బత్తాయి, రామాఫలం, లక్ష్మణ ఫలం, అలాగే ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. బయటికి వెళ్ళి తెచ్చుకోకర్ లేకుండా ఇందులో ఉన్నాయండి. అలాగే వీటి ఇవి కూడా మేము ప్రకృతి సేద్యంలోనే మేము ఇవి పండించుకోవడం జరుగుతుందండి. ఎటువంటి కెమికల్స్ కూడా వాడకుండా ప్రకృతి సేద్యంలో ఇవి పండించుకోవడం జరుగుతుందండి. దీనికి మేము మెయిన్గా జీవామృతం జీవామృతం ఇచ్చుకోవడం జరుగుతుందండి. జీవామృతం, పుల్లటి మజ్జిగ, అలాగే వేపగింజల కషాయం అనేది మేము వాడ వాడడం జరుగుతుందండి. మేము ముందు ఇది తీసుకోవడానికి మాకు అప్పుడు యాభై ఐదు వేలు దీనికి మాకు సబ్సిడీ అనేది ఇవ్వడం జరిగిందండి రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు. అలాగే ఈ గట్ల మీద కూడా మొక్కలు ఒకసారి మనం పాతుకున్నాక మన ఖర్చు అనేది తక్కువ ఉంటుందండి. ఈ ఈ వెజిటేబుల్స్ ఇవి కూడా మేము ఓన్ సీడ్ డెవలప్మెంట్ చేసుకుంటానండి. చిన్నది నర్సరీ నేను నా పొలానికి సరిపడగా నర్సరీ నేనే పెట్టుకోవడం జరిగిందండి. ఆ మొక్కల ఖర్చు కూడా నాకు తక్కువగా ఉంటుంది. అలాగే ఇన్పుట్స్ కూడా మేము తెచ్చేది బెల్లం ఒకటే బయట తెస్తానండి. మిగతా అన్నీ కూడా ఇక్కడే మేము ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుందండి. అలాగే ఈ బొప్పాయి, అరటి ఇవి కూడా మేము ఫెర్మెంటేషన్ చేసుకుని మొక్కలకు అనేది ఇవ్వడం జరుగుతుందండి. మాకు ఇది వచ్చేసి మాకు గట్ల మీద వచ్చేసి మాకు ఒక యాభై యాభై నుంచి అరవై వేల వరకు ఆదాయం వస్తుందండి. అలాగే చెరువుకి ఇంచుమించుగా డెబ్బై ఎనభై వేలు మాకు చెరువు మీద చేపల ద్వారా వస్తుందండి. అలాగే ఈ ప్యాడీ మీద వచ్చేసి అరవై వేలు వరకు వస్తుంది. మాకు ఈ ఖర్చులన్నీ పోను ప్యాడీ కానీ, ఇలా చేపలకు కానీ, మొక్కలకి హార్టికల్చర్ కానీ, వెజిటేబుల్స్ కానీ ఇవన్నీ మాకు ఖర్చులు పోను మాకు నికరంగా రెండు లక్షల యాభై వేలు అనేది ఆదాయం అనేది వస్తుంది.